మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా రోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. ధన్ఖడ్ అనూహ్య రాజీనామా, పార్లమెంట్ సమావేశాల వేళ ఉపరాష్ట్ర పదవికి గుడ్ బై, అనారోగ్య కారణాలను వెల్లడి. ఇంకా 2 ఏళ్ల పదవి కాలం ఉన్న వైదొలిగిన రాజ్యసభ చైర్మన్. స్వతంత్ర భారత చరిత్రలో ఇది మూడోసారి. ఇక ముడుపుల ముఠాతో జగన్ సన్నిహితుల భేటీలు, డెన్ ఇన్ఛార్జీలతోనూ నిత్యం సంప్రదింపులు, మిథున్ రెడ్డి, సాయి రెడ్డి, ఇక గోవిందప్ప, బాలాజీల గుట్టురట్టు. వీరి ద్వారానే జగన్కు ముడుపులు చేరినట్లు ఇప్పటికే వెలుగులోకి. రాజ్ రెడ్డి, చాణక్య, సైఫ్, ప్రణయ్ ప్రకాష్, వెంకటేష్ నాయుడుల సమావేశాలు. హైదరాబాద్ తాడేపల్లిలో కలిసేవారు. సెల్ టవర్ లొకేషన్ల ఆధారంగా నిగ్గు తేల్చిన సిట్ అధికారులు. ఇక ఆకాంక్షలు, రేఖాంశాలు ఆధారంగా నిరూపించిన అధికారులు ప్రాథమిక అభియోగ పత్రంలో సమగ్ర వివరాలు పొందుపరిచారండి. ఇక జస్టిస్ వర్మ అభిశంసన ప్రక్రియ మొదలుపెట్టారు. ఎలక్ట్రానిక్స్ రంగంలో 8 లక్షల కోట్లు పెట్టుబడులను ఆకర్షించాలని, ఇందుకు ప్రణాళిక సిద్ధం చేయాలి అని అధికారులకు సీఎం చంద్రబాబు గారు ఆదేశాలు ఇచ్చారు. వివేక హత్య కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా కాదా మీ అభిప్రాయం చెప్పండని సిబిఐకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దాని ఆధారంగా నిందితుల బెయిళ్లపై నిర్ణయం వెలువరిస్తామని స్పష్టీకరణ. ఇక రాష్ట్రంలో మరోసారి బీపీఎస్, ఎల్ఆర్ఎస్ అనుమతులు లేని ఇళ్లు, స్థలాల క్రమబద్ధీకరణకు అవకాశం. ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం, తర్వాతే మార్గదర్శకాలు. ఇంకా హైదరాబాద్ యశోదాలో చేరిన ముద్రగడ గారు, జస్టిస్ వర్మ అభిశంసన ప్రక్రియ మొదలైంది. మొదలైన పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు తొలి రోజే అంతరాయాలతో వాయిదా. ఇక రష్యాలో యువకులకు చిత్రహింసలు, యుద్ధంలో పాల్గొనాలని పోలీసులు ఒత్తిడి చేస్తున్నారు. రాజకీయాల్లో మీరెందుకు పావులుగా మారుతున్నారని ఈడీని ఉద్దేశించి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. పుర ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంపు. ఇక వీఐపీలు వెళ్లేటప్పుడు సైరన్లు వద్దు, పోలీసులకు కర్ణాటక ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. 30న GSLV F-16 ప్రయోగం, కక్షలోకి ఇస్రో, నాసా ఉమ్మడి ఉపగ్రహ నిసార్. ఇక విభజన హామీల అమలుకు కేంద్రం చర్యలు తీసుకోవాలని ఏపీ భవన్లో కాంగ్రెస్ ధర్నా చేసింది. రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు, రాబోయే 4 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందంట బాగా. ఇక శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద. రాజ్యాంగం జవాబుదారితనంపై 27న విజయవాడలో సదస్సు.
ఇక ఆ 4 వైద్య యూనివర్సిటీల్లో చేరొద్దు అని విదేశాలకు వెళ్లే వారికి నేషనల్ మెడికల్ కౌన్సిల్ హెచ్చరిక జారీ చేసింది. కమ్యూనిస్ట్ యోధుడు అచ్యుతానంద్ కన్ను మూశారండి. ఇక సిద్ధమవుతున్న ఫ్రీ బస్సులు, కడప జోన్లో 150 వాహనాల్లో మార్పులు చేస్తున్న ఆర్టీసీ అధికారులు. కొత్త పరుపు, దిండ్లు, మంచం, దోమతెర, ఇంటి భోజనం, క్లీన్ వాటర్ బాటిల్స్, జైల్లో ప్రత్యేక వసతుల కోసం మిథున్ రెడ్డి పిటిషన్లు. ఇక క్వాడ్స్ అక్రమ రవాణా కేసులో మాజీ మంత్రికి బిగుస్తున్న ఉచ్చు, పోలీసు అదుపులో ఆయన అనుచరుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి. ఇక 5,000కు ఆధార్ పాన్ కార్డులు కొని డైరెక్టర్ను చేశాం. పేదల పేరిట డొల్ల కంపెనీలు పెట్టి ముడుపుల నిధులను మళ్లించారు. మద్యం మాఫియా జాలం. ఇక అనుభవించు రాజా, మద్యం కుంభకోణం సొమ్ముతో మాఫియా ముఠా జల్సాలు, భారీగా భూములు ఆస్తులు కొనుగోళ్లు, విదేశాలకు నిధులు తరలింపు, తరచూ పర్యటనలు చేస్తూ ఇక్కడ సొమ్ము అక్కడికి చేరవేశారు. ఇక ఢిల్లీని మించిన కుంభకోణం ఇది మైలవరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు తెలిపారండి. కేపీఎంజీ ఎన్నో చెబితే అమలుపరిచింది ఒకటే, దోపిడీకి అడ్డమని మిగతా సిఫార్సులు గాలికి, డిస్టిలరీలకు గ్రీన్ ఛానల్లో చెల్లింపులు, డిజిటల్ లావాదేవీలను పక్కన పెట్టిన ఏపీఎస్బీసీఎల్. ఇక జగన్పై కక్ష సాధింపులు లేవని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. పక్కా ఆధారాలతోనే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశామని హోంమంత్రి వంగలపూడి అనిత గారు తెలిపారండి. ఇంకా ప్రతాప్ కుమార్ రెడ్డికి అందాయి కావలి మాజీ ఎమ్మెల్యేకు మద్యం ముడుపుల డబ్బులు. గత ఎన్నికల్లో వైకాపా తరపున పోటీ, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో 200 నుంచి 300 కోట్లు పంచిన చెవిరెడ్డి మనుషులు. ముడుపులు ఎవ్వరి బ్రాండ్లను చంపేశారు. బినామీ కంపెనీలు కమిషన్లు ఇచ్చిన వారికి అడ్డగోలుగా ఆర్డర్లు. ఇది వైకాపా మద్యం మాఫియా కుట్రకోణం. ఇక రన్వేపై అదుపు తప్పిన ఎయిర్ ఇండియా విమానం ముంబైలో ఎన్నికల్లో జపాన్ ప్రధానికి ఎదురు దెబ్బ తగిలింది. లోక్సభలో మాట్లాడనివ్వడం లేదని రాహుల్ గాంధీ గారు వ్యాఖ్యానించారు. జస్టిస్ వర్మ మీ స్నేహితుడా, పేరు పెట్టి ఎలా పిలుస్తారని న్యాయవాదిపై సీజేఐ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక 12 మంది నిర్దోషులే. 7 నవంబర్ ముంబై రైలు పేలుళ్ల కేసులో బాంబే హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. పాఠశాలపై కూలిన శిక్షణ యుద్ధ విమానం ఢాకాలో 20 మంది మృతి చెందారు. బంగ్లాదేశ్లో ఈడీ అన్ని పరిమితులు దాటుతుంది. న్యాయవాదులకు సమన్లు ఎలా జారీ చేస్తారు? సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. గాజాలో యుద్ధం ఆగి తీరాలి, 25 దేశాల సంయుక్త ప్రకటన. ఇక ఖార్గేకు జన్మదిన శుభాకాంక్షల విలువ, ఆయన్ను అవిశ్రాంత పోరాట యోధుడిగా అభివర్ణించిన కాంగ్రెస్. విమాన ప్రమాదంపై విదేశీ మీడియా అసత్య ప్రచారం చేస్తుంది, పార్లమెంట్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు తెలిపారు. Barack Obama arrest, AI video విడుదల చేసిన ట్రంప్. వైష్ణోదేవి యాత్రలో ప్రమాదంలో ఒకరు మృతి చెందారు. సీనియర్ నక్సల్ నేత అజీజుల్ హక్ మృతి చెందారు. పశ్చిమ బెంగాల్లో ముగిసిన విప్లవ రాజకీయ శకం. ఇక కీవ్పై రష్యా దాడిలో ఇద్దరు మృతి చెందారు.
గాజాలో 59,000 దాటిన పాలస్తీనా మృతుల సంఖ్య, ఉగ్ర అనుమానితుల్ని పట్టించిన ముఖ గుర్తింపు వ్యవస్థ. ఇక పాఠశాలలో సీసీటీవీ కెమెరాలు తప్పనిసరిని సిబిఎస్ఈ ఆదేశాలు జారీ చేసింది. సిరియాలో ఇజ్రాయెల్ జోక్యం సరికాదన్న అమెరికా. ఇక గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా రాష్ట్రం, పరిశోధనకు 500 కోట్లు కేటాయింపు డిక్లరేషన్ ప్రకటించిన సీఎం చంద్రబాబు గారు. జగన్ పర్యటనకు అనుమతులు లేవని నోటీసులు ఇచ్చినా ఎందుకు పాల్గొన్నారని మాజీ మంత్రి రజనీ రాంబాబులను ప్రశ్నించిన పోలీసులు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు జీరో ఫేర్ టికెట్ జారీ, ప్రభుత్వం ఇచ్చే రాయితీ వివరాలు ఉండాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశం. ఇక బెట్టింగ్ యాప్ల ప్రచారణ కేసులో విచారణకు రండి అని సినీ ప్రముఖులకు ఈడీ నోటీసులు జారీ చేసింది. అమరావతి రెండో దశ భూ సమీకరణపై మంత్రివర్గ ఉపసంఘంలో చర్చిస్తామని మంత్రి నారాయణ గారు వెల్లడించారు. నాకు చెప్పింది ఒకటే, సిట్ విచారణలో నారాయణస్వామి వెల్లడి. ఇక విద్యుత్ కార్మికుల పొట్టగొడతారా అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు తెలిపారండి. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కు అస్వస్థత, విచారణకు హాజరు కండని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. వసతి గృహాల దుస్థితిపై హైకోర్టు అసంతృప్తి, ఖర్చు చేస్తున్న కోట్ల నిధులు ఎక్కడికి పోతున్నాయి, పరుపులు లేక విద్యార్థులు నేలపై పడుకోవడం ఏమిటి, హాస్టళ్లపై నివేదిక ఇవ్వాలని సీఎస్కు ధర్మాసనం ఆదేశం. ఇక ధర్మస్థలలో అసహజ మరణాలు ప్రచారంపై సిట్, కర్ణాటక ప్రభుత్వ తీరును తప్పుపట్టిన బీజేపీ, ఉపకార వేతనాలకు వివరాలు నమోదు చేయాలని డీజీఈ తెలిపిందండి. www.scholarships.gov.inలో. ఇక మన ఆయుధాల వైపు ప్రపంచపు చూపు అని మోడీ గారు తెలిపారు. వాటర్ బాంబుతో భారత్కు నష్టమెంత, బ్రహ్మపుత్ర నదిపై చైనా భారీ ప్రాజెక్టుతో ఆందోళన, ఒక్కసారిగా నీరు వదిలితే కష్టమే, భారత్లోని పరివాహక ఇబ్బంది లేదన్న అస్సాం సీఎం. ఇక బంగ్లాదేశ్ అక్రమ వలసదారుల చెరలు 10 లక్షల ఎకరాలు అని హిమంత్ గారు తెలిపారండి. ఒడిశాలో బాలికపై దాడి సిగ్గుచేటు అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఢిల్లీలో 10 రూపాయలకే భోజనం. ఇక మద్యం స్టఫ్ విషయంలో గొడవ, బార్ ఉద్యోగిని పొడిచి చంపిన వ్యక్తి. రష్యా మహిళ స్వదేశానికి వెళ్లి ఉండొచ్చని కేంద్రం తెలిపింది. ఇది కోర్టు ధిక్కరణ అవుతుందని సుప్రీంకోర్టు స్పష్టీకరణ. రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా వారణాసి కోర్టులో పిటిషన్. ఇక ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ 1200 కంటే తక్కువ ఓటర్లే. ఈ దేశంలోనే ఈ తరహా తొలి రాష్ట్రంగా బీహార్. ఇక వందల కొద్ది విమానాలకు అంతరాయం. అలాస్కా ఎయిర్లైన్స్లో సాంకేతిక లోపంతో తాత్కాలికంగా సమస్య. స్థిరాస్తి వ్యాపారానికి మద్యం నిధులు. బఘేల్ తనయుడు 16 కోట్లు వినియోగించారన్న ఈడీ. ఇక 98.5% అధిక పెన్షన్ దరఖాస్తులను పరిష్కరించామని లోక్సభలో కేంద్రం వెల్లడించింది. అతిగా ప్రాసెస్ చేసిన ఆహారాలతో స్థూలకాయం వస్తుంది. ఇక కాశ్మీర్లో కానిస్టేబుల్కు చిత్రహింసలు, సిబిఐ దర్యాప్తునకు ఆదేశించిన సుప్రీం. 5 రాజ్యసభ సభ్యులు పదవి విరమణ. 27 నుంచి ప్రతిఘటనోద్యమమని మమతా గారు తెలిపారండి. నిధుల కోతపై కోర్టుకు ఆక్స్ఫర్డ్. భర్తను చంపి ఇంట్లోనే పాతిపెట్టిన భార్య. ఇక గర్భిణీతో గుంజీళ్లు తీయించారంటండి. యూపీలో అమానుషం జరిగింది.
పోలవరం నాణ్యత నియంత్రణ మాన్యువల్ ఎప్పుడు? పనులు ప్రారంభించి 6 నెలలు, ఇంకా ముందుకు పడని అడుగులు. నాణ్యత నియంత్రణపై మూడో పక్షం ఎంపిక పూర్తి. ఏపీలో భూసేకరణ దశలోని 4 ఈఎస్ఐ ఆసుపత్రుల నిర్మాణం లోక్సభలో వెల్లడించిన కేంద్ర ప్రభుత్వం. కోనేరు హంపి ఘనత స్ఫూర్తిదాయకమని సీఎం చంద్రబాబు గారు కొనియాడారు. ఎయిడెడ్ టీచర్ల నియామకాలు ఆన్లైన్లోనా ఆఫ్లైన్లోనా అని పోస్టుల భర్తీకి చేపట్టే విధానంపై సందిగ్ధత. నేర నియంత్రణలో సాంకేతికను వినియోగించుకోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు తెలిపారండి. ఇక ట్రిపుల్ IT ప్రవేశాల్లో బాలికలదే పై చేయి. రికార్డు స్థాయిలో 68% సీట్లు పొందిన అమ్మాయిలు. 23న మూడో విడత కౌన్సిలింగ్ జరగనుంది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగ డీజీగా డీజీపీ గుప్తాకు అదనపు బాధ్యతలు. ఇక రాయితీ ఎరువులకు ఇతర ఉత్పత్తులకు లింకు పెట్టద్దు అని తెలిపారు. శ్రీవారి సేవకు ఆవు పాలే వినియోగించాలని పిటిషన్ను తిరస్కరణ. టీటీడీ విద్యాలయ ఆసుపత్రిలో హిందూయేతరులను తొలగించకూడదని సిపిఎం కోరింది. ఏపీ నుంచి వారానికి 1194 విమానాలు రాకపోక. కుప్పం ఎయిర్పోర్టు స్థలానుమతి కోసం దరఖాస్తు. 11 చోట్ల సీప్లేన్ నిర్వహణకు ఎల్ఓసీల జారీ. రాజ్యసభలో వెల్లడించిన కేంద్ర ప్రభుత్వం. చిట్టీల పేరుతో 5 కోట్లు వసూలు చేసిన మహిళపై చర్యలు తీసుకోండని టీడీపీ కేంద్ర కార్యాలయంలో బాధితులు వినతి. పీఆర్సీని ఏర్పాటు చేయాలని ఏపీ ఐకాస తెలిపిందండి. జగన్ దోచుకున్న 3,500 కోట్లు వసూలు చేయాలని యనమల రామకృష్ణుడు గారు అభిప్రాయపడ్డారు. సమాచార కమిషనర్లు పోస్టులకు నోటిఫికేషన్. ఇక జిల్లా స్థాయి ఎంపిక కమిటీలో జేఏసీకి స్థానం. 2 ఏళ్లకు ఆయిల్ పామ్ ధరలు నిర్ణయించారు. అదనపు ఎస్పీకి డిఎస్పీగా డిమోషన్. ఇంకా సాక్షిలో చూద్దామండి ఒకసారి. ఈ ఏడాది అక్టోబర్ 30 నుంచి భారత్లో పురుషుల ప్రపంచ కప్ చెస్ టోర్నీ జరగనుంది. వేదిక ఖరారు కావాల్సి ఉంది. ఇక లేని మద్యం స్కామ్పై సిట్ కట్టుకథలు, జరగని స్కామ్లో 3,500 కోట్ల దోపిడీ అంటూ బేతాళ విక్రమార్క కథ. సిట్ ఛార్జిషీట్ సాక్షిగా వెల్లడైన భాగోతం. స్కామ్ జరగకపోయినా సిట్ దుష్ప్రచార కుట్ర. అసలు స్కామే లేనప్పుడు డబ్బులు ఎక్కడివి, ఇచ్చిందెవరు, తీసుకుందెవరు, ముక్కు మొహం తెలియని వారి వాట్సాప్ చాట్ ఎవరి పేర్లో ఉన్నాయని వీరు నేరం చేశారంటూ వితండవాదం. ఎవరెవరి ఆస్తులు చూపిస్తూ ఇవి మీవేనంటూ అభూత కల్పనలు. అలాగైతే Eenadu Ramoji Rao, ABN Radhakrishna, TV5 నాయుడులు బాబు బినామీలేనా? రామోజీ, రాధాకృష్ణ ఆస్తులు చంద్రబాబు ఆస్తులేనా? 2014-19 మధ్య ఊరూరా బెల్ట్ షాప్తో మద్యం దోపిడీకి పాల్పడింది చంద్రబాబే. నేడు అంతకు మించి మద్యం దందకకు తెగబడుతున్న బాబు. గతంలో సిఐడి దర్యాప్తులో దొరికిపోయిన బాబు అండ్ కో. సిఐడి కేసులో ఇప్పటికే బెయిల్పై ఉన్న చంద్రబాబు తన దోపిడీని కప్పిపుచ్చుకునేందుకే అక్రమ కేసులు, అరెస్టులు, సిట్ దర్యాప్తు పేరుతో బేతాళ విక్రమార్క కథలు, లేని కుంభకోణాన్ని ఉన్నట్లుగా చూపించే పన్నాగంతోనే తయారైన ఛార్జ్షీట్ కోర్టుకు సమర్పించడానికంటే ముందే పేజీల సంఖ్యతో సహా ఎల్లో మీడియాకి వివరాలు.
ఇక ఉపరాష్ట్రపతికి ధన్ఖడ్ గుడ్ బై, అనారోగ్య కారణాలతో పదవి వీడుతున్నట్లు ప్రకటన. రాజకీయ యుద్ధాల్లో మిమ్మల్ని ఎందుకు వాడుతున్నారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దుర్వినియోగం అవుతుందని సుప్రీం అభిప్రాయపడిందండి. ఇక తొలి రోజే దుమారం, విపక్షాలు ఆరోపణలతో అధికార పక్ష విమర్శల మధ్య పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు ప్రారంభం. ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో చర్చకు విపక్షాల సభ్యుల డిమాండ్, ప్రధాని మోడీ వివరణకు పట్టు. ప్రభుత్వ ఘోర వైఫల్యం వల్లే ఉగ్రదాడి జరిగిందన్న ధ్వజం. ప్రశ్నోత్తరాల తర్వాత విపక్ష సభ్యులకు మాట్లాడే అవకాశం ఇస్తున్న స్పీకర్. 4 సార్లు సభా వాయిదా. పహల్గామ్ ఆపరేషన్ సింధూర్పై ఎట్టకేలకు చర్చకు అంగీకరించిన కేంద్రం, వచ్చే వారం చర్చించే అవకాశం. ఇంకా ఇప్పటికీ సెట్ కాలేదు ఉన్నత విద్యా ప్రవేశాల్లో ప్రభుత్వం విఫలం. మొన్న ఈఏపీ సెట్, ఐసెట్ కౌన్సిలింగ్లో గందరగోళం, తాజాగా ఎంఫార్మసీ కౌన్సిలింగ్లో తాత్కాలికంగా వాయిదా. ఇంజనీరింగ్ రెండో ఏడాది తరగతులు ప్రారంభమయ్యాక కౌన్సిలింగ్కు షెడ్యూల్. ఏడీ సెట్కు నోటిఫికేషన్ ఇచ్చిన తరగతుల నిర్వహణపై అనుమానాలే. ఇంకోసారి ఆంధ్రజ్యోతి చూద్దామండి. జే బ్రాండ్లకు గేట్లు ఎత్తారు, అనుమతి పొందిన వెంటనే లక్షల కేసుల ఆర్డర్లు, 10,000 కేసులు దాటకూడదన్న నిబంధనకు స్వస్తి. ధృవీకరణ పత్రాలు లేకపోయినా అనుమతి, చివరకు చిరునామాలు ఇవ్వకపోయినా ఓకే. పాపులర్ బ్రాండ్లకు ఆర్డర్లో మొండి చెయ్యి. గత ప్రభుత్వంలో లక్షల్లో అమ్ముడైన బ్రాండ్లు ఇవి. జగన్ జమానాలో 10 కేసులు ఇవ్వని వైనం. మద్యం స్కామ్ ఛార్జ్షీట్లో సిట్ వెల్లడి. మిథున్ రెడ్డి ఎట్ 4196. ఇక నరాలు నలిపి కిడ్నీలు లివర్లు చిదిమి జగన్ ధనాశకు జనం బలి. నాసిరకం మద్యంతో ఒళ్ళు గొల్ల. ఆ 5 ఏళ్లు భారీగా కిడ్నీ, లివర్, నరాల వ్యాధులు, 10 రెట్లు పెరిగిన నరాల బలహీనతలు, రెండింతలైన కాలేయం రోగాలు. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ గణాంకాలు ఇవే. చనిపోయిన వారందరిలో లేవు. ఇక తీయని మత్తు, అడ్డదారిలో గంజాయి అమ్మకాలు. ఒడిశా, బీహార్, పశ్చిమ బెంగాల్ కేంద్రంగా గంజాయి కలిపిన చాక్లెట్ తయారీ. ఆకర్షణీయమైన ప్యాకెట్లపై ఆయుర్వేద ముద్ర, తెరిచి చూస్తే గంజాయి వాసన. తెలుగు రాష్ట్రాల్లో విచ్చలవిడిగా అమ్మకాలు. ఇక భారత్పై చైనా కుయుక్తులు, ఎలక్ట్రానిక్స్ రంగంలో అనధికార వాణిజ్య ఆంక్షలు, ముఖ్య పరికరాలు, మినరల్స్పై నియంత్రణ, తమ ఇంజనీర్లు వెనక్కి రావాలంటూ ఆదేశాలు. ప్రపంచ తయారీ హబ్గా భారత్ ఆవిర్భావాన్ని దెబ్బతీయడమే లక్ష్యం. ప్రమాదంలో 2.75 లక్షల కోట్ల ఫోన్ల ఎగుమతులు. ఐసిఈఐ ఆందోళన కేంద్రానికి లేఖ. ఇక ఆంధ్రప్రభలు చూద్దాం ఒకసారి. విమాన ప్రయాణాల్లో ప్రమాదాల పరంపర, విమాన నిర్వహణ సంస్థల నిర్లక్ష్య ఫలితం, సాంకేతిక వృద్ధి చెందిన సమస్యలే, కాసులు యావే, భద్రత గాలికే. $100 బిలియన్ పెట్టుబడులు టార్గెట్ 2030 కల్లా సాధించడమే నా లక్ష్యం. ఎలక్ట్రానిక్స్ రంగంలో అపార అవకాశాలు, రాయలసీమలో ఇప్పటికే మౌలిక సదుపాయాలు, నాలెడ్జ్ ఎకానమీలో మనం నెంబర్ 1 కావాలి. విశాఖ, అమరావతి, తిరుపతి రీజియన్లో IT హబ్లు, మేడ్ ఇన్ ఇండియా లక్ష్యాలు నెరవేరేలాగా కొత్త పాలసీ, విధి విధానాలపై అధికారులకు దిశానిర్దేశం. ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ పాలసీలపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ఇక గౌరవం సరే వేతనం పూర్, తెలంగాణలో 25,000, ఏపీలో 2,500. చిన్నబుచ్చుకుంటున్న వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లు, రాష్ట్రంలో 218 ఏఎంసీ చైర్మన్ పోస్టులు, ఇప్పటికే 100కు పైగా భర్తీ చేసిన కూటమి ప్రభుత్వం. వారిలో 50% పైగా మహిళలే, బీసీలే. తెలంగాణ మాదిరిగా గౌరవమైన వేతనం ఇవ్వాలని వినతి. ఇక జెట్ స్పీడ్తో కీలక భవనాలు, త్వరలో ఐకానిక్ టవర్ల పనులు. మార్చి కల్లా అమరావతిలో ప్రభుత్వ భూములు డిసెంబర్ నాటికి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఐఏఎస్ క్వార్టర్లు నిర్మాణ సంస్థలకు మంత్రి నారాయణ ఆదేశం. రాజధానిలో పనుల పరిశీలన, రెండో దశ ల్యాండ్ పూలింగ్పై కేబినెట్లో సబ్ కమిటీలో చర్చిస్తామని వెల్లడి. మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులకు వేతనాలు పెంపు, నాన్ పిహెచ్ వర్కర్లకు వర్తింపు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక విచారణకు మాజీ మంత్రి నారాయణస్వామి డుమ్మా, అనారోగ్యం వల్ల రాలేకపోతున్నట్లు సమాచారం. జైల్లో వసతి కల్పించాలని ఎంపీ మిథున్ రెడ్డి పిటిషన్, విచారణకు రావాలని జైలు అధికారులకు ఏసీబీ కోర్టు ఆదేశం. దర్యాప్తు ఇంకానా? కడప సెషన్స్ కోర్టు క్లోజర్ రిపోర్టుపై ఏమంటారు? ట్రయల్స్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో సాధ్యమేనా? 3 అంశాలపై అభిప్రాయం చెప్పండని వివేక హత్య కేసులో సిబిఐ అభిప్రాయం కోరిన సుప్రీంకోర్టు, సమాధానం వచ్చాకే తదుపరి విచారణ. ఇక అసాంఘిక మీడియా అవాస్తవాల జోరు, విద్వేషం తీరు. ఆధునిక యుగంలో శక్తివంతంగా సామాజిక మాధ్యమాలు చాలా సందర్భాల్లో అవాస్తవాల ప్రచారం, జాతి దేశ విలువల భద్రతకు పెనుముప్పు. ఆపరేషన్ సింధూర్పై కట్టుకథలు, ప్రధాని వ్యాఖ్యలపైన అవాస్తవాలు, రాజకీయ లక్ష్యాలతో వ్యక్తిత్వ హననం, కట్టడి చేసే వ్యవస్థ రావాలి. అర్హులకే సోషల్ మీడియా బాధ్యతలు ఇవ్వాలి. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలాగా నియంత్రణ అవసరం. సుప్రీం సూచనలను అమలు చేయాలి. లేని పక్షంలో కలహాలు, అశాంతి అని నిపుణులు హెచ్చరికలు ఇస్తున్నారు. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. జీసీసీల కిల్లాల హైదరాబాద్, 3 దక్షిణాది నగరాల్లోనే ఎక్కువ. 2028 నాటికి దేశంలో 2100 కేంద్రాలు. దుబాయ్ ఆభరణాల సంస్థలో టైటాన్కు 67% వాటా. స్వల్పంగా తగ్గిన దొడ్ల డైరీ లాభాలు. అల్ట్రాటెక్ లాభం 2221 కోట్లు. ఇక MG Motors M9 electric వాహనం ధర 69.90 లక్షలకు విడుదల చేశారు. ఇక భారత్లో నయరా 70,000 కోట్ల పెట్టుబడులు. ఇక ఐడిబిఐ బ్యాంకులో లాభం 2,000 కోట్లు. జూన్లో కీలక రంగాల వృద్ధి 1.7%. బ్యాంకుల డిపాజిట్ ఛానళ్లపై థర్డ్ పార్టీ ఉత్పత్తులు వద్దని ఆర్బీఐ ప్రతిపాదన చేసింది. క్రిప్టో చోరీల విలువ 18,500 కోట్లు, చైనాలిసిస్ నివేదిక. ఇక విమానాశ్రయ వ్యాపారాలపై అదానీ 1,00,000 కోట్ల పెట్టుబడులు. మేలో 20 లక్షల మందికి సభ్యుల చేరిక ఈపీఎఫ్ఓ తెలిపిందండి. ఇక స్మార్ట్ ఫోన్ల సరఫరాలు మళ్ళీ పెరిగాయి. ఇక బీసీసీఐ రవీంద్రన్ పిటిషన్లు కొట్టివేసిన సుప్రీంకోర్టు. వాణిజ్య ఒప్పందంపై తదుపరి దశకు చర్చలు. ఆగస్టులో వస్తున్న అమెరికా బృందం. యూకేతో 24న వాణిజ్య ఒప్పందం. ఇక హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ షేర్ల జోరు, లాభాల్లో ముగిసిన సూచీలు. ఎఫ్ఐఐ విక్రయాలు 1681 కోట్లు, డిఐఐ కొనుగోళ్లు 3,500 కోట్లు. డాలర్ 86 రూపాయలు ఉందండి వాళ్ళ. ఇక బ్రెంట్ ముడి చమురు 68.89 డాలర్లు. ఇంకోసారి నోటీస్ బోర్డు చూద్దామండి. కోల్కతాలోని శ్యాంప్రసాద్ ముఖర్జీ పోర్ట్ ఒప్పంద ప్రాతిపదికన 5 అసిస్టెంట్ మేనేజర్ల పోస్టులు భర్తీకి దరఖాస్తు కోరుతుంది. అర్హత గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బీటెక్తో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూలతో. ఆఫ్లైన్ దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ 29 ఆగస్ట్. ఇక ముంబైలోని Tata Institute of Fundamental Research 23 పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. అర్హత పోస్టును అనుసరించి 10th సంబంధిత విభాగాల్లో ఐటీఐ ట్రేడ్ సర్టిఫికేట్ చేసి ఉండాలి. బీఈ బీటెక్తో పాటు వివిధ విభాగాల్లో పని అనుభవం ఉండాలి. ఇక స్టైఫండ్ నెలకు 93,000 వరకు ఉండొచ్చు అంటండి. ఎంపిక రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూలతో. ఆన్లైన్లో దరఖాస్తు చివరి తేదీ 9 ఆగస్ట్. ఇక చెన్నై కేకే నగర్లో Employees State Insurance Corporation Medical College Hospital and Super Speciality విభాగంలో ఒప్పంద ప్రాతిపదికన 47 మెడికల్ నాన్ టీచింగ్, 47 టీచింగ్, 47 మెడికల్ టీచింగ్ ఫ్యాకల్టీ భర్తీకి దరఖాస్తులకు ఇంటర్వ్యూ కోరుతుంది. అర్హత ఉద్యోగానుభవం ఉండాలంటండి. ఇక ఇంటర్వ్యూ తేదీలు 29 జూలై. వేదిక కేకే నగర్, చెన్నైలో. ఇక ముంబైలోని National Institute for Research in Reproductive and Child Health తాత్కాలిక ప్రతిపాదన 4 ప్రాజెక్ట్ టెక్నికల్ సపోర్ట్లు పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. వేతనం నెలకు ప్రాజెక్ట్ టెక్నికల్ సపోర్ట్కు 2,36,000 వరకు ఉండొచ్చు. ఇంటర్వ్యూ తేదీ 25 జూలై అండి. ఉద్యోగ స్థలం ముంబైలో. ఇక గోవా షిప్ యార్డ్లో నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి. 102 పోస్టులను భర్తీ చేయనుంది. ఒప్పంద ప్రాతిపదికన 3 ఏళ్ల పాటు ఎంపిక చేస్తారు. ఎంపిక రాత పరీక్ష, ధృవపత్రాల పరిశీలన, స్కిల్ టెస్ట్, ట్రేడ్ టెస్టులతో ఎంపిక చేస్తారంటండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈరోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరూ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్లో ఏమైనా లోపాలుంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.